ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ చేనతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ చేనతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, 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 నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాల. అందరూ కళ్ళు మూసుకుందాం. ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నీకే వందనం, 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 నీకే వందనం. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. రాత్రికాల సమయంలో మా ప్రభువా, మీ కృప మాకు అనుగ్రహించండి. మీ ప్రియ బిడ్డలను దీవించండి. చేరవచ్చిన మీ బిడ్డలందరితో మీరు మాట్లాడండి. మా తండ్రి, వివాహ జీవితంలో, కుటుంబ జీవితంలో మీరు ఎంతగానో ఆశీర్వదించే దేవుడై ఉన్నందుకే స్తోత్రాలు. మీ కృప అనుగ్రహించండి.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ, యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు ప్రభా, ప్రతి ఒక్కరు ప్రభా గళమెత్తి నిన్ను స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి తండ్రి నాయనా, నీకు వందనములు, స్తోత్రము తండ్రి. ముందట అంతటి సమయంలో ప్రభా నాయన, మీ బిడ్డలకు కావాల్సినటువంటి, మాకు కావాల్సినటువంటి ఆహారము ప్రభా, ఆత్మీయ ఆహారం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ దాసుని మీరు నిలబెట్టుకొని రెండంతల ఆత్మాభిషేకం చేత నింపి మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఏ బిడ్డకి ఏ వాక్యం అవసరమో మీరు బలపరచండి, కార్యములు జరిగించండి తండ్రి. మీ దాసుని మీరు బహుబలంగా వాడుకోమని ప్రభా, సేవ పరిచర్యను ఇంకా ముందుకు, ఆత్మీయంగా ఇంకా ముందుకు తీసుకువెళ్ళమని, అనేక ప్రాంతాలు ప్రభా నాయన, అనేక మందిరాలు ఏర్పడినట్టుగా మీరు కార్యం జరిగించమని, అనేక యవనస్తులు కూడా ప్రభా నాయన నీ సేవలో, నీ పరిచర్యలో ప్రభా రక్షించబడి సేవకులుగా తరఫీదు పొంది ప్రభా నాయన అనేక ప్రాంతాలు పల్లె పల్లెలకు సువార్తికులు వెళ్ళినట్టుగా కార్యం జరిగించమని, మీ దాసు నిలబడుతున్నటువంటి మీ దాసుని మరుగు చేసి మీ దాసు నోట్లో మీ మాటలు ఉంచి మీరు మాట్లాడమని, మీరు మహిమనొందమని మీ కార్యములు జరిగించమని యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
కూర్చోండి, సమయం చాలా అయింది కనుక 10 నిమిషాల వరకు దేవుని వాక్యాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా వినాలని కోరుచున్నాను. మరొకసారి విజయ్ మన నాగమ్మ వారి యొక్క వివాహ వార్షికోత్సవము. 7 సంవత్సరాలు, 6 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పిల్లలు ఆకలిగా ఉంటారు కాబట్టి యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము, జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. ఇది కుటుంబాలకు మంచి వాక్యం. ఇది చాలాసార్లు ఈ వివాహ వాక్యాల గురించి వినరు, కానీ భార్యాభర్తల గురించి చాలా చక్కగా వ్రాయబడినటువంటి మాట. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు. రే కొంచెం అలర్ట్ చేద్దాం ఒక 5 నిమిషాలు. చదువు ఒకరు.
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు.
అందరు చూడండి. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు,
నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము,
నువ్వు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము,
అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
అక్కడ నా మాటలు మీకు తెలియజేతును.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా,
బాగా వినండి. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా
వాడు తన సారె మీద పని చేయుచుండెను.
వాడు తన సారే మీద పని చేయుచుండెను.
కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా,
కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వాని చేతుల నుంచి విడిపోగా, ఆ జిగటమన్ను మరలా తీసుకొని
ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా
కుమ్మరి తనకి యుక్తమైనట్టుగా
దానితో మరి ఒక కుండ చేసెను.
దానితో మరొక కుండ చేసెను.
అంతట యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవాకు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. తర్వాత పుస్తకం చాలా మంచి వాక్యము, చాలా గొప్ప వాక్యము. దేవుడు యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు యిర్మీయా అనే ఒక సేవకునితో మాట్లాడుతూ, నువ్వు లేచి కుమ్మరివాని ఇంటికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను నీతో మాట్లాడతాను అని చెప్పాడు. సరే అని ఈ పాస్టర్ గారు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి ఏం చేస్తున్నాడు ఆయన? ఒక సారె మీద కుండను చేస్తూ ఉన్నాడు. తీరా కుండ చేసేసరికి తన చేతుల నుంచి ఆ కుండ విడిపోయింది, అంటే జారిపోయింది.
నేను దూరం ఉంటాను, కరెంట్ వెళ్తారు ఉండలేదు.
జాగ్రత్తగా వినండి. ఆ కుమ్మరివాని ఇంటి దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళినాక నేను నీతో మాట్లాడతానని చెప్పి దేవుడు పంపించాడు. సరే అని ఈ పాస్టర్ గారు, ఈ ప్రవక్త ఆ కుమ్మరివాని కాడికి వెళ్ళాడు. ఆ కుమ్మరి పని చేస్తున్నాడు, దగ్గరికి వెళ్ళాడు. సారె మీద ఒక కుండను చేస్తూ ఉంటే కుమ్మరివాని చేతిలో నుంచి ఆ కుండ విడిపోగా అని రాయబడింది. విడిపోవడం, విడిపోవడం అంటే విభజించబడడం. వాస్తవానికి సారె అంటే మీకు తెలుసు కదా, బండి చక్రం లాగా ఉంటుంది, మధ్యన తిరుగుతూ ఉంటుంది. మీరు ఏం చేస్తున్నారా? ఆ సమయానుకూలంగా దాన్ని మలుస్తూ ఉండాలి అంతే. ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా అదేమైపోతుంది, తన చేతిలో నుంచి విడిపోతుంది.
మీ నాన్న చూడు తలకాయ ఊపుతాడు, తలకాయ ఊపుతాడు.
కానీ మంచి ట్రాన్స్లేషన్ విడిపోగా, విడిపోగా. ఎందుకు విడిపోగా రాశాడంటే కుటుంబ వ్యవస్థకు సంబంధించిన అంశం ఉంది.
మీ నాన్న
కుమ్మరికి సారేకు దేవుడు ఈ కుండకు చాలా సంబంధాలు ఉన్నాయి. సారే అంటే పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు ఆటోమేటిక్గా ముందే చెప్పాడు, ఈ కుండ అంటే మనమే. ఈ కుండ అంటే మనిషిని కుండతో పోల్చాడు దేవుడు. దాన్ని జార విడుచుకుంటేవా నీ జీవితం ఏమై